కృపా సత్య సంపూర్ణమైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుందాం. మరి హోలీ వీక్ లో ప్రవేశించాం. సోమవారం దినాన్న ప్రభువు ఏ రకంగా మరి తన జీవించిన కాలంలో మరి ఎన్ని సందర్భాల్లో ఏ సందేశాన్ని ఇచ్చారో అది తెలుపుకుంటారని నేను ఆశిస్తున్నానండి. ముందుగా మరి బంగారు పరిగెను నేను కొన్ని ఆత్మీయ సత్యాల్ని చెప్పటానికి ఇష్టపడుతున్నాను. అయితే ప్రభు చిత్తంలో మనకి ఇచ్చేటువంటి మంచి తలంపులన్నీ మనం పదే పదే ధ్యానం చేసుకుంటే ఆత్మీయంగా మనం బలపడతామని నేను నమ్ముతాను. క్రీస్తు శిలువ తప్ప మరొకటి హృదయ స్పందన కలిగించదు అని మనం ఒక చార్లెస్ స్పర్జన్ చెప్పారండి. అదే కాదు, మరి మనల్ని ఎవరితోనూ కూడా పోల్చుకోకూడదు. అలా చేస్తే మనల్ని మనం తగ్గి తక్కువ చేసుకున్నట్లే. మరి దేవుని పాలనలో ఆయనతో జీవించడం కంటే నిజంగా గొప్ప ఆశీర్వాదం మరొకటి లేదు అని ఒక భక్తుడు చెప్పాడు. మరి క్రీస్తు మరణం లేకుంటే పాపానికే మరణం లేదు కదా. అయితే పలకరింపు చిన్నదైనా మనస్ఫూర్తిగా పలకరిస్తే ఎదుటివారి మనసు సంతోషంతో నెమ్మదితో నిండిపోతుంది కదా. అందరితోటి మంచిని చూడటం మరి అది మంచి వారి లక్షణం. మరి కేవలం బయట అందంగా ఉండటం కాదు, మనసు మరియు ఆలోచనలో కూడా అందంగా ఉండాలి. పాపం అంటే ఏమిటో, సాక్ష్యం అంటే ఏమిటో, రక్షణ అంటే ఏమిటో తెలియకుండానే విశ్వాసులుగా సాగిపోవాలంటే పాపాన్ని ఒప్పుకోవాలి, మరి దేవునికి సాక్షిగా నిలబడాలి, రక్షణ అంటే అర్థం అవ్వాలి, విశ్వాసులుగా నిలబడాలి. అయితే కేవలం ప్రే ప్రేమ మాత్రమే మాట కాదు, మన జీవనాధారము మన బంధాలతో ప్రేమ నిండి ఉండాలి. విలువైనది ఏదైనా దాచుకోండి, భవిష్యత్తులో అది ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి. అది జ్ఞాపకాలైనా, ఫోటో అయినా, వస్తువైనా అది భద్రంగా దాచుకోవాలి. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణము, అందించే స్నేహము, చే మరి ఓదార్చే హృదయము, అవే మనకు ఆస్తులు, లోకాస్తి కాదు. ఏదైనా సాధించాలంటే ముందు మరి మనము మనం నేర్చుకున్న ఆసక్తి ఉండాలి. మరి నిజమైన మరి బంధంతో నేను అనే భావన ఎప్పుడు ఉండకూడదు. ఎల్లప్పుడూ మనము అనే భావనే మనకు ఉండాలి. అందరినీ ప్రేమతో కలుపుకోవాలి. ప్రతి బంధంలోనూ కొన్ని పొరపాట్లు సహజమే, కానీ క్షమించగలిగే హృదయం ఉంటే బంధము చక్కగా నిలిచిపోతుంది. గొప్ప లక్ష్యాన్ని కలిగి ఉండటంలో గొప్ప ఉండే ఆనందం గొప్ప సంపదంతో మనకు రాదండి. గొప్ప లక్ష్యం కలిగి ఉండి ఆనందంగా మనం ఉండగలము. నిజమైన ప్రేమలో కోపాలు తాపాలు ఎక్కువ. వాటిని అర్థం చేసుకున్న వాళ్ళు కన్నా తట్టుకోలేక విడిపోయిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కానీ నిలబడి నిజమైన ప్రేమలో కోపం లేకుండా పవిత్రతతో జీవించడమే విశ్వాస లక్షణం. విత్తనం మంచిదైతే మొక్క ఎక్కడైనా మొలుస్తుంది. అలాగే ఆలోచనలు మంచిదైతే ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే మనం గెలుస్తాం. ఆవేశంలో పరిగెత్తడం కన్నా ఆలోచనతో నడవటమే ఎంతో మిన్న. నిందలు ఎన్ని వేసినా నిజం ముందు నిలబడవు, ఎందుకంటే నిజము నిప్పు లాంటిది కాబట్టి. కాబట్టి ఈ రకంగా మరి నిజాయితీగా జీవిస్తూ దేవుని మాటలు, దేవుని అనుభవాల్ని జ్ఞాపకం చేసుకోవడం మనకెంతో క్షేమకరం. మరి ఈ దినాల్లో మరి హోలీ ల్యాండ్ ఆ వెళ్ళి ఆ దేవుని దేవుడు నడిచినటువంటి ఆ అనుభవాలన్నీ చూసిన అనుభవంతో నేను కూడా మరి ఈ శిలువ ధ్యానాన్ని మరింత అర్థవంతంగా తెలుసుకోవడానికి నాకు దేవుడు కృపనిచ్చాడు. హోలీ వీక్ లో మండే ఏం చేశారో ప్రభువు మనం నేర్చుకుందాం. పరిశుద్ధ వారంలో ప్రవేశిస్తున్నాం. గతమంతా మరి ప్రభుతో తోడుగా ఉండి నడిపించి పరిశుద్ధ వార వారమైనటువంటి సోమవారంలో చేరాము. ఆయన కృపగల మాటలు ధ్యానిద్దాం. ప్రభువు మనకిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఆయన పరిచర్య చేయుటలో మరి ఓర్పుతో మరి ధ్యానించుకుంటాం, మనకెంతో శ్రే ఆత్మీయమైన మేలు పొందుతామని గుర్తుపెట్టుకుని మనకు ఇచ్చినటువంటి శుభప్రదమైన నిరీక్షణకి స్తుతిద్దాం. మరి కీర్తనలు ముప్పై నాలుగులో మరి ఆరాధనా క్రమంలోనండి Old Testament lesson, New Testament lesson ఉంటుందండి. ఈ మరి ఈ ఈ దిన ఈ దినానికి ఏర్పరచబడిన కీర్తనల ముప్పై నాలుగులో స్తుతించాలన్నాడు. దావీదు ఎంతో చక్కగా స్తుతించాడు. ఆయన నామం గొప్ప చేయాలి, భయ మరి భయాలు తప్పి తప్పించే దేవుడే, దేవుడే మొరపెట్టువాడు రక్షించబడతాడు. ఆయన ఉత్తమంలో నెరగాలి, భయభక్తిలో ఉంచాలని చక్కటి సారాంశం. యెషయా ఐదు ఒకటి నుంచి పది వరకు ద్రాక్ష తోటలో బాగుగా తవ్వి ద్రాక్ష పండ్లకు ఎదురు చూడగా కారు ద్రాక్షలు కాసాయి, బాధ కలిగింది. మరి నిజంగానే యూదావారు దేవునికి ఇష్టమైన మనం, మరి కారు ద్రాక్షలు కాస్తే ఆయనకి దుఃఖమే కదా. మన జీవితాలు ఫలించాలని కోరుకుంటాడు, కారు ద్రాక్షలు కాదు. గలతీ ఐదు పదహారు నుంచి మనం చూస్తే ఆత్మానుసారంగా నడుచుకోవాలి, ఆత్మచే నడిపించబడాలి. మరి ఆ కార్యాలన్నీ వివరించబడ్డాయి. అట్టి వాటిని చూస్తే దేవుని రాజ్యం ఎట్టి వారు స్వతంత్రించుకుంటారు. ఆత్మ ఫలాలు ఫలించే దాని అనుభవంలో మరి చాలా ఫలాలు ఉన్నాయి. ఆత్మ ఫలాలు మరి మరి గలతీ ఐదు ఇరవై రెండులో ప్రేమ, సంతోషము, సమాధానము, ఈ మొదటి మూడు దేవుణ్ణి లభిస్తాయి. దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనమేమో మనిషి నుంచి మనిషికి లభిస్తాయి. చివరి మూడు ఏమో విశ్వాసము, సాత్వికము, ఆశాభావము ఎవరికి వారు పెంపొందించుకోవాల్సినవి. అంజూరపు చెట్ల నుంచి ఏడు రకాల ఫలాలు కోరుతున్నాడు. మారు మనసు తగిన ఫలాలు మత్తయి మూడు ఎనిమిది, మంచి ఫలాలు గలతీ ఏడు పదిహేడు. ఆత్మ ఫలాలు ఇప్పుడే చెప్పుకుందాం, గలతీ ఐదు ఇరవై రెండు మరి ప్రేమ, సంతోషం లాంటివి. తర్వాత జిహ్వ ఫలములు, స్తుతి ఫలాలు హెబ్రీ పదమూడు పదిహేను, నీతి ఫలములు ఫిలిప్పీ ఒకటి పదకొండు, వెలుగు ఫలములు ఎఫెసీ ఐదు తొమ్మిది, ప్రతిఫలము మత్తయి ఆరు పద్దెనిమిది. ఈ విధంగా అంజూరపు చెట్లు ఆయన ఆ సోమవారం దినాన చూశాడు. ఫలాలు లేకపోవడం, ఆకలి కొన్నప్పుడు ఆయన బాధపడ్డాడు. మరి మన నుంచి కోరేది ఇవన్నీ ఫలాలు, ఏడు రకాల ఫలాలు కదా, అవి మన మనసులో ఉంచుకుందాం. మరి ఒక మరి సువార్త పాఠంలో మత్తయి ఇరవై ఒకటిలో క్రీస్తు వెళుతుండగా త్రోవ పక్కన చెట్టును చూసి ఆకులు కనిపించాయి కానీ కాయలు కనబడలేదు. అది అప్పుడు ప్రభుకి ఆకు ఆ చెట్టుని శపిస్తాడు. అది వెంటనే ఎండిపోద్ది. తర్వాత శిష్యులు అడిగారు. అది ఎండిపోయిన అనుభవంలో చెప్పినప్పుడు చక్కని మాటలు చెప్పారు. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుతారో వాటిని పొందుతారు. మరి వారితో అంజూరపు చెట్లు శపించడం గురించి ఆ పండ్లు కోరాడు, ఆకులు మాత్రమే చూచాడు. దేవుడు చెప్తట్లు చేయకపోయినా ఆదాము అవ్వలు నేరాలు మోపుకుని మొదటి మొదటగా శపించాడు. అక్కడ సొదొమ గొమొర్రా దగ్గర కూడా మరి లోతు పక్ష పక్షంగా మరి దేవదూతలు వచ్చి లోతును విడిపించారు. కానీ ఆ సొదొమ గొమొర్రా అక్కడ అగ్నిగంధకాలతో నశించబడ్డారు, శాపాలు దొరుకుతాయి. తర్వాత కయీను హేబెలు అర్పణలో తేడా వల్ల కయీను శపించబడ్డాడు. ఆ శాపాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ద్రాక్ష తోటలో నాటించి మరి మరి కంచి వేసి లోతుగా అయినప్పటికీ ద్రాక్షలు కాయడం అది బాధాకరమైన అనుభవమే కదా. అయితే మరి ద్వితీయోపదేశకాండంలో ఎంతో చక్కని ఆజ్ఞలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఉన్న ఆజ్ఞలు గైకుంటే అది శ్రద్ధగా పాటిస్తే దీవెనలన్నీ ప్రాప్తిస్తాయి అని అభయం ఇచ్చారు. మొదటి ఆజ్ఞలు గైకొనాలి, శ్రద్ధగా ఆచరించాలి. లేకపోతే నష్టాలు శాపాలు ఎదుర్కొంటాం. ఆజ్ఞలు అనుసరించకపోతే మరి శత్రువులు ఎదుట అవమానం ఎదుర్కొంటాం. ఆ మరి దీవించబడాలంటే ఆజ్ఞలు ఎదుర్కోవాలి, ఆ అవలంబించాలి. క్రీస్తు ఆ సమయంలో ఆకలిగా ఉన్నాడు. అంజూరపు చెట్ల పచ్చదనాన్ని చూశాడు, ఆకులతో నిండి ఉన్నాయి. క్రీస్తు మాట ద్వారా అది ఎండిపోయింది. క్రీస్తు వారి దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా జీవించాలని కోరుకుంటున్నాడు. ఆత్మానుసారులు శరీరానుసారులు ఉన్నారు. ఆత్మానుసారంగా నడుచుకోవాలి. శరీర కార్యాలకు వ్యతిరేకంగా ఉంటే ఆత్మకార్యాలు ఆత్మచే నడిపించబడాలి. వ్యతిరేక కార్యాలు చేయకూడదు. పైకి చూడటానికి వైభవంగా కనబడచ్చు, కానీ వేషధారణకరమైన జీవితాన్ని మనం కోరుకోకూడదు. శిష్యులు ఆశ్చర్యపడ్డారు, ఏంటి ఇలా ఎండిపోయిందని. కానీ కొండను ఎత్తబడమంటే అది అది సముద్రంలో పడవేయమంటే పడిపో పడిపోతుందంటే అది విశ్వాసం ద్వారా చేయగలమని చెప్తూ మరి ఆత్మఫలాలు కూడా వివరిస్తూ ప్రతి విశ్వాసిలో కూడా మరి కోరుకుంటున్నాడు. ఇష్టమైన ప్రేమ గల పవిత్రమైన మాటలు క్రియలు కూడా ఉండాలి. మత్తయి ఇరవై ఒకటిలో కూడా అంజూరపు చెట్లు ఫలము ఇవ్వని చెట్టును శపించి ఎండిపోయినట్లుగానే క్రీస్తు ఆజ్ఞలు పాటించని వారందరినీ నశించిపోయే రీతిగా ఉంటాం కాబట్టి జాగ్రత్త పడాలి. ఆధ్యాత్మిక గుణపాఠం గ్రహించాలి. దేవునికి ఇష్టమైన క్రీస్తు ఆకలి తీర్చేవారుగా జీవించవలసి ఉన్నాం. క్రీస్తు ఈ లోకంలో జీవించి మూడున్నర సంవత్సరాలు సేవ చేశారు. ఆయన సోమవారం ఇంకా వారం రోజుల్లో సిలువ మోయటానికి సిద్ధంగా ఉండే టైంలో గమనించిన అనుభవాల్ని ఈ దినాన మనం ధ్యానిస్తున్నాం. అది సువార్తలో రాయబడింది. మార్కు పదకొండు పన్నెండు నుంచి పద్నాలుగు వరకు, మత్తయి ఇరవై ఎనిమిది పన్నెండు, లూకా పంతొమ్మిది నలభై ఐదు నుంచి దేవాలయాన్ని రెండు భాగాలుగా మనం చూస్తాం. మరి అంజూరపు చెట్లు శపించే భాగము, తర్వాత దేవాలయమును శుద్ధీకరించే భాగము. ఈ రెండు అనుభవాలు మన ప్రత్యేకంగా సోమవారం జరుగుతుంది. ఆ జరిగింది ఏంటి అంటే ఆ రెండు అనుభవాలు మనం గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధ వారం మట్లాదివారం తర్వాత ఈస్టర్ పునరుద్ధానం వరకు జరిగిన అనుభవాలన్నీ పరిశుద్ధ వారంలో ఆయన మాట్లాడిన అనుభవాలన్నీ వివరించబడ్డాయి. క్రీస్తు దేవాలయంలో ప్రవేశించాడు. నా మందిరము దొంగలుగా చేశారని బాధపడ్డాడు. రూకలు మార్చుట, వ్యాపారం చేయుట చూశాడు. యూదులు యెరూషలేముకు వచ్చి రూకలు మార్చుకునేవారు. మరి బలి పశువులు పశువులు కొనుక్కునేవారు. ఆ రోజుల్లో మందిరాలు వ్యాపారంగా చేస్తే అనుభవం చూస్తూ మరి అక్కడ సమాజ మందిరాలు ఎలా ఉండాలి, ప్రార్థించడానికి మందిరాన్ని పరిశుద్ధంగా వాడుకోవాల్సి ఉండగా వ్యాపార గృహంగా మార్చారని ఆవేశపడిపోయారు. ఈ విధంగా అన్యులకు క్రైస్తవులకు భేదమేముంది? మరి క్రైస్తవ పుస్తకాలు, బైబిళ్ళు కొన్నిసార్లు చర్చి ముందు అమ్ముతారు. కానీ వ్యర్థమైన వ్యాపార రీత్యా చేసే పనులు మనం వ్యర్థంగా చేయకూడదని ఇక్కడ తెలుస్తుంది. మన శరీరము దేవుని ఆలయం కనుక అది పవిత్రంగా ఉంచుకోవాలి. నా మందిరం పైన నా ఆసక్తి భక్షిస్తుంది అన్నారు. మన శరీరం అనే మందిరాన్ని పవిత్రపరచుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంజూరపు చెట్టులో ఫలం లేనందున శపించబడి ఎండిపోయిన తర్వాత శిష్యుడైన పేతురు ఆ సందర్భంలో ఎండిపోయిందని చెప్తే, నీ హృదయంలో సంశయింపక అనుమానం లేకుండా అడిగితే అది జరుగుతుందని క్రీస్తు చెప్పారు. ఇక్కడ కూడా ఆ పాఠం నేర్చుకోవాలి మనం. కొండ కూడా సముద్రంలో పడిపోతుంది అంటే మన విశ్వాసంతో అడగాలని దేవుడు ఇక్కడ నేర్పిస్తున్నాడు. విశ్వాసులుగా కనపడ్డాను, వారిలో భక్తి లేదు. అందుకే బాప్తిస్మమిచ్చి యోహాను గొడ్డలి చెట్టు వైపున ఉన్నది ఫలించని కొమ్మ నరికి వేస్తాడని చెప్పారు. ఫలించే క్రైస్తవులుగానే ఉండాలి, లేకపోతే నరికి వేయబడతామని గుర్తుపెట్టుకోవాలి, శపించబడతామని గుర్తుపెట్టుకోవాలి. మనం క్రీస్తు కొరకు మంచి ఫలాలు ఫలించాలి. మనం పరిశుద్ధంగా జీవిస్తూ ఆత్మ ఫలాలు ఐదు ఇరవై రెండులో ఉన్న తొమ్మిది ఫలాలు మనం ఫలించే వరంగా ఉండాలి. క్రీస్తు రాకడలో మనసాక్షి సరిచేసుకొని జీవిస్తే రాకడలో ఎత్తబడే వారి గుంపులో ఉంటాం. సోమవారం జరిగిన సంఘ సంఘటనలో ఆ సంఘంలో ఉండే అంజూరపు చెట్లు శపించుట, రోడ్డు పక్కన ఉండే చెట్టును శపించుట, దేవాలయం శుద్ధి చేయుట, మరి పవిత్రపరచుట, ఈ రెండు మనం మనస్ఫూర్తిగా అర్థం చేసుకోవాలి. దానిలో మన పాఠాలు నేర్చుకోవాలి. మన మనము దేవుని స్వరం వినే గొర్రెలుగానే ఉండాలి. మనం జరగబోయే పరిస్థితులన్నీ దేవాలయం నుంచి వచ్చిన దేవాలయంలో సువార్త బోధించి ఆయన అందరినీ కూడా హృదయాలు పరిశుద్ధపరచుకోవాలని చెప్పే అనుభవాన్ని మనం మనసులో ఉంచుకుని దేవాలయాన్ని పవిత్రంగా, మన దేవాలయం శరీరంలో ఉండే ఆ దేవుని నిలి నివాసాన్ని మనం పవిత్రంగా ఉంచుకుంటూ సహవాసంలో కూడా కూడుట మానక దేవాలయంలో కూడా వినేటువంటి సందేశాలను కూడా భద్రంగా హృదయంలో పెట్టుకుని మనం ఆచరించే వారంగా ఉండాలి. యోహాను పన్నెండు ఒకటి నుంచి వరకు మరి గతంలో ఒక చక్కని సందర్భం చూసాం. లాజరు పంక్తిలో కూర్చున్నాడు. మరియా మార్తల దగ్గరికి ఎప్పుడు వచ్చేవారు ఆయన. మరి ఆ చివరి రోజుల్లో ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళారు కూడా. మరియా మార్త లాజరు ఇంటికి వచ్చినప్పుడు అక్కడ సేరున్నర జట మాంసం అత్తరును తీసుకొచ్చి పాదాలు కడిగి తల వెంట్రుకలతో తుడిచినటువంటి మరియా గొప్ప ఆరాధన చూస్తాం. పరిశుద్ధ దినాల్లో మరి మరి క్రీస్తు సిలువలో మరణించబో ముందు అంత చక్కని విలువ చేసినప్పుడు అప్పుడు ఆయన అంటే ఎంతో ప్రశంసించారు. మరి పాపం కప్పిపుచ్చుకునే అనుభవాలు ఉండకుండా పాపాన్ని ఒప్పుకునే అనుభవాలు కావాలని ప్రభు పదే పదే చెప్పారు. మరి కప్పిపుచ్చుకునే అనుభవంలో జ్ఞాపకం చేసుకుంటే దావీదు ఉరియా భార్యను ఆశపడి మరి కంటితో పాపం చేశాడు. ఒక అద్దం తప్పించుకోవడానికే మళ్ళీ ఆ అమ్మాయి భర్తను చంపించాడు. ఒక పాపానికి ఒక పాపం యాడైంది. ఈ రకంగా ఒక పాపం ఒక పాపం నడిపి నడిపించి మనం పాపంలో పడిపోతుంది కాబట్టి జాగ్రత్త పడాలి. మరి మరి క్రీస్తు లాజర్ను లేపిన అనుభవంలో వారందరూ కూడా క్రీస్తుని విశ్వసించారు. అక్కడ యూదుల్లో కూడా అనేకులు క్రీస్తుని విశ్వసించారు. పన్నెండో అధ్యాయము యోహాను తొమ్మిదిలో లాజరు ఇంటికి వచ్చినప్పుడు యేసును మాత్రమే కాక లాజర్ను కూడా చూడటానికి వచ్చారు. వారు ఖర్జూరపు మట్టలతో దేవుని స్తుతించడానికి అందరూ ఘనంగా ఆయన ఆరాధించడం గమనిస్తాం. అయితే లాజరు సహోదరుడు లాజరు చనిపోయిన లేపినందుకు థ్యాంక్ఫుల్ గా ఉండి మరి మరియా అంత గొప్ప ఖరీదు గలటువంటి అత్తరును కాళ్ళతో కాళ్ళకి కడిగి మరి వెంట్రుకలతో తుడుచుతూ మనం ఎంతగానో తన ఆరాధన అనుభవాన్ని ప్రత్యేకతను మనం గమనిస్తాం. మంచి కృతజ్ఞత గల వారు ఉంటారు. ఆ కృతజ్ఞత గల భావం మనకు కావాలని కూడా ఇక్కడ నేర్చుకుంటాం. దేవుడు చేసిన మేళను తలపోసుకుంటూ కృతజ్ఞతగా ఆయనకి ఏదో చేయాలనేటువంటి తపనతో ప్రతి విశ్వాసి ఉండాలని గుర్తుంచుకోవాలి. మరి యోహాను పదకొండు యాభై ఐదులో లాజరు జీవంతో లేపినందున పండుగ ముందే వచ్చారు. యేసును చూడగోరారు చాలా మంది. యోహాను పదకొండు యాభై ఏడులో యేసు ఎక్కడ ఉన్నాడో అని తెలుసుకోగలిగారు. కొందరైతే విశ్వాసంతో ప్రేమతో ఆయన చూడాలనుకున్నారు. శాస్త్రుల పరిశీలన అయితే ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు తన్ని సెలవు వేడ వేయాలా అని వాళ్ళు పొంచి ఉన్నారు. అయితే మరి ఇస్కరియోతు యూదా ఎప్పుడు పట్టించి డబ్బులు పొందామని ఆయన ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. క్రీస్తు లాజరు చంపాలని ప్రయత్నించి లాజర్ను కూడా చంపాలని ప్రయత్నించారు. క్రీస్తుని చంపాలని యోచిస్తూనే ఉన్నారు. మరి సమాధిలో లేపడని అద్భుతం చూశారు కానీ వాళ్ళ హృదయాలు కరగలేదు. మరి నిజంగానే మరి పాపాన్ని కప్పిపుచ్చుకున్న అనుభవం ఇంకొక సందర్భం చూసుకుంటే మరి మరి యోసేపు పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు మరి పాపంకే ప్రోత్సహించబడగా తను ఇటువంటి పాపం చేయనని తను తప్పించుకొని మరి శోధనలు జయించిన అనుభవం చూస్తాం. మనం మంచిని గ్రహించుకుని ప్రోత్సహించే వారంగాను చెడును తప్పించుకునే వారంగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆత్మ ఫలాలు ఫలించడం, శోధనలు తప్పించుకోవడం మనల్ని కోరుకుంటున్నాడు. మనం ఆయన కూడా మనుషుల వలె ఆకలిగొన్నాడు, మరి క్రీ జీవించాడు, దయ దయ చూపించాడు, మరి ప్రార్థించేవాడు, శోధించబడ్డాడు, శ్రమపడ్డాడు, కన్నీరు విడిచాడు, నిద్రించాడు, ఆకలిగొన్నాడు, మరి ప్రేమించాడు, కనికరించాడు, మరి మన మనవలే జీవించాడు, పరిపూర్ణ మానవుడిగా జీవించాడు. కానీ ప్రత్యేకించుకుని మరణించి అద్భుతంగా పునరుద్ధారణమైనటువంటి వారు ఎవ్వరూ ప్రపంచంలో లేరు, రాబోరు. ఆయన ప్రత్యేకమైన పాపం లేని క్రీస్తు మన దైవమై ఉన్నాడు. ఆయన దైవత్వాన్ని చూపించుతూ మరి మన లో మనిషి హండ్రెడ్ పర్సెంట్ మరి మానవుడిగా హండ్రెడ్ పర్సెంట్ దైవత్వం చూపించిన క్రీస్తు మనకు రక్షకుడై ఉన్నాడు. మరి సన్నిహితంగా మనల్ని స్నేహితులు పిలుస్తున్నాడు. మనం ఈజీగా అప్రోచ్ అవ్వడానికి కూడా మన దగ్గరగా ఉన్నాడు. మరి యూదులట మరి మోషే ఆ మరి ఆ ఆజ్ఞలు దేవుని దగ్గర సీనాయి కొండ మీద వెళ్ళి తేవడానికి సోమవారం వెళ్ళి గురువారం వచ్చాడటండి. అదొక సత్య మర్మము. అందుకని మరి యూదులు రెండు రోజులు ఉపవాసం ఉంటారన్నమాట, సోమవారము గురువారము. మరి గురువారము వరకు ఆయన మరి ఆజ్ఞలు పాటించడానికి, ఆజ్ఞ తేవడానికి ఆయన సమయం గడిపాడు కాబట్టి ఉపవాసంతో అందరూ వాళ్ళు ఉపవాసం ఉండేవాళ్ళు. అందుకనే పరిసయ్యుడు కూడా లూకా పద్దెనిమిదో అధ్యాయంలో సుంకరి ఆ మరి పరిసయ్యుడు ప్రార్థన చేసినప్పుడు నేను వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటా అన్నాడు. అంటే సోమవారం గురువారం అన్నమాట. ఆ రకంగా వాళ్ళు ఆచరించేవాళ్ళు కాబట్టి సోమవారం ఉపవాసం రోజుగా పాటించేవాళ్ళు యూదులు. అయితే ఈ అనుభవాలన్నీ మనం గమనించుకుంటే కుటుంబంలో రెండు రాక రెండవ రాకడతో మనం మరి ఎంతో సిద్ధపాటుతో ఉపవాసాలతో ప్రార్థనలతో గడపవలసి ఉన్నాం. మనం మన శాపాలు కొట్టివేసుకుని దీవెనకరంగా నిత్యత్వం చేరాలంటే ఆయన ఆయన సందేశాలను వింటూ మన హృదయంలో భద్రపరుచుకుని పవిత్రంగా జీవించాలి, ఆత్మఫలాలు ఫలించాలి. ఆయన రెండో దేవాలయంలో ప్రవేశంలో మా దొంగల గురువుగా చేయకుండా మనము పవిత్రతగా కాపాడుకునే రీతిగా ఉండటం దేవుడు కోరుకుంటున్నాడు. లేవికాండం ఐదు తొమ్మిదిలో బలి పశువుని గువ్వలు తెచ్చి సమర్పిస్తే పాపరిహారం జరుగుతుంది కదా. ఇక్కడ లో రోకులు మార్చుకోవాలంటే ఆరు హాఫ్ షెకెల్ సమర్పించుకోవాలట. దాని నిర్గమకాండం ముప్పై పదమూడు. ఆ డబ్బుల కోసమే వీళ్ళు ఇక్కడ వ్యాపారం చేస్తూ గడిపారు అనమాట. అది దేవునికి ఆ సందర్భంలో అక్కడ ఆవరణలో చేయడం ఇష్టపడలేదు, అందుకనే దాన్ని సరిచేశాడు అనమాట, దాన్ని ప్రక్షాళన చేశాడు. మరి అందుకనే మన జీవితాలను ప్రక్షాళన చేసి పవిత్రమైన ఆశయాలతో మనం జీవించాలని, ఆత్మఫలాలు ఫలించాలని కోరుకుంటున్నాడు. మనము పండ్లు ఇచ్చే వాళ్ళగా, ఆయన ఆకలి తీర్చేవారిగా ఉండాలని కూడా ఈ సోమవారం జరిగినటువంటి అనుభవంలో ఈ రెండు అనుభవాలని హృదయపూర్తిగా మనం గ్రహించుకుని మరి మూడు పదహారులో హృదయము దేవుని ఆలయం కనుక అది పాడు చేయకుండా హృదయాన్ని పవిత్రపరచుకుంటూ దేవుని కొరకు నిలబడుతూ మరి దొంగల గుహగా మన జీవితాలని కాక మరి పవిత్రమైన జీవితాలను జీవించేవారుగా మనం ఉండటానికి మనం ఆశపడదాం. అటువంటి పవిత్రమైన జీవితం జీవించడానికి సిద్ధపడి ఈ హోలీ హోలీ వారంలో మరి పవిత్రంగా జీవిస్తూ జీ సాగిపోవడానికి ఇష్టపడదాం. ఆ రోజుల్లో చెట్లు రోడ్డు పక్కన రెండు వైపులా చెట్లు నాటేవారట, అంజూరపు చెట్లు నాటేవాళ్ళట. ఆ ఫిగ్ ట్రీస్ లో ఎంతో విలువైనవి ఆ అంజూరపు చెట్లు, అంజూరపు అడలు అవి కూడా తయారు రోగి రోగిస్తు వారికి ఆ అడలు మరి కేక్స్ అవి ఉపయోగపడేవి. అందుకనే హిజ్కియా కూడా అంజూరపు అడలు వాడి వాడుకొని అవి ఉపయోగించుకొని స్వస్థత పొందినట్టు గమనిస్తాం. మరి ఆ పిందెలు కవరప్ అవడానికి, అవి రాలిపోకుండా కాపాడటానికి ఆకులు భద్రపరుస్తాయట. ఆ రకంగా ఆకులు నిండిపోయి ఆ పండ్లు కనబడలేదు, పండ్ల పరిపక్వం కాలేదు కాబట్టి ఆకలి తీర్చడానికి ఉపయోగపడలేదు క్రీస్తుకి. అదే అక్కడ మనం గమనిస్తాం. యెషయా తొమ్మిది పదిలో కూడా నీ పితరులకు ఇశ్రాయేలీలకు అంజూరపు చెట్లు సూచనగా ఉంటది. మరి సొలొమోనులో కూడా అంజూరపు చెట్టు కింద ప్రజలు నివాసం చేసే వాళ్ళకి కూడా ఉంది. ఆ రకంగా మనం అంజూరపు చెట్ల గురించి ప్రత్యేకత, చాలా విలువైన ప్రత్యేకత ఉంది. మనం ఫలించే వరంగా ఉండాలి, మరి పండ్లు ఇచ్చే వాళ్ళంగా ఉండాలి, మరి ఆత్మఫలాలు చూపించే వాళ్ళంగా ఉండాలి. ఆ రకంగా మనం దేవుని మారుమనసు తగిన ఫలాలు ఫలించాలి. దేవు నాయందు ఎవరు నిలిచి ఉంటాడో వాడు బహుగా ఫలించునన్నాడు. కాబట్టి ఫలించే వరంగా, మంచి ఫలాలు ఫలించే వరంగా. నిజంగా మత్తయి ఆరు పదహారులో చక్కటి మాట ఉంది. మంచి చెట్టు మంచి ఫలాలు ఫలిస్తాయి, వాటిలో ఫలం వల్ల తెలుసుకుంటాం. అలాగే మన జీవితంలో మన క్రియల వల్లనే మన వ్యక్తి వారము కనుక్కుంటారు. కాబట్టి ప్రజలు కూడా దేవుడు కూడా గ్రహించుతాడు. కాబట్టి మన జీవితము మరి క్రియా క్రియాత్మకమైన పవిత్రత ఉండాలని కోరుకుంటున్నాడు. మార్కు పదమూడు ఇరవై ఎనిమిదిలో కొమ్మ లేతదైనప్పుడు వసంతకాలం సమీపించింది, రెండవ రాకడ సమీపిస్తుందని. ఇప్పుడు రోజుల్లో చాలా రెండవ రాకడ సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మనం పరిశుద్ధ జీవిత మరుడి ధరణిక ప్రభురాక చాలా సమీపమయ్యే అందు వాగ్దానములు నెరవేరునని సిద్ధపడుదమా అని పాడుకుంటున్నాం. కాబట్టి మనం రెండవ రాకడికై సిద్ధపడుతూ మరి ఏ విధంగా సూచనలు ఉన్నాయో అవి గమనించుకుంటూ ఇవన్నీ ఏ విధంగా రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పిన ఈ మాటలన్నీ కూడా మననం చేసుకుంటూ ధ్యానిస్తూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాం. ప్రకటన ఆరు పదమూడులో అకాలపు కాయలు రాలినట్లు ఆకాశం నక్షత్రాలు రాలుతాయి అని మనం సూచనలు చెప్పారు. మరి లూకా పదమూడు ఆరులో ఈ సంవత్సరం కూడా ఒక్క ఈ సంవత్సరం కూడా ఈ మరి నేను ఈ చెట్టు అంజరపు చెట్లు ఉండనివ్వండి, అది ఫలాలు వచ్చేటట్టుగా నేను కష్టపడతాను, దాన్ని సాగు చేస్తానని యజమాని ఏ విధంగా చెప్పాడు, అదే రీతిగా ప్రభు కూడా క్రీస్తు కూడా మనల్ని ఇంకొక సంవత్సరం మనకి మరి బహుమతిగా ఇచ్చి మనం ఫలించాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ సంవత్సరం మనము రెండు నెలలు మూడు నెలలు గడిచిపోయినాయి, ఈ సంవత్సరం నాలుగు నెలల్లో వచ్చాం. కాబట్టి ఈ సంవత్సరం అంతట్లో ఆత్మ ఫలాలు ఫలించే రీతిగా మరి తోటమాలి మనల్ని సాగు చేస్తూ ఉండగా మనము అనుకూలంగా ఆయనకు సహకరిస్తూ మంచి ఫలాలు ఫలించి మరి నశించిపోకుండా శపించబడకుండా జీవించేటట్టుగా మనం మన జీవితాలను సరి చేసుకుందాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.